మనం కంప్లీట్ చేద్దాం. పేపర్ చించుతారమ్మా ఎవరైనా? ఈ పేపర్ చించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేస్తారా ఎవరైనా? దా రండి, ఇంకొకరు రండి. ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఇలా పట్టుకోండి ఇద్దరు. ఈ రెండు వర్డ్స్ ఒకేసారి చించాలి, ఓకేనా? అర్థమైంది? నేను వన్ టూ త్రీ అంటే త్రీ అనే వరకు రెండు వర్డ్స్ ఒకేసారి చించాలి. వన్ టూ త్రీ. ఏమైంది ఇప్పుడు?
ఒకటి చిరిగింది, ఒకటి
ఎందుకు జనకలేదు ఎవరైనా చెప్తారు? ఈ రెండు వర్డ్స్ పేపరే కదా, మనం ఎందుకు చించలేకపోయాం? ఎవరైనా చెప్తారా? ఈ రెండు వర్డ్స్ ఒకేసారి ఎందుకు చించలేకపోయాం?
ఒకటి పెట్టిందా, ఒకటి ఒకటి పెట్టిందా
అది కాదు, మనకి సైన్స్లో బైనాక్యులర్ విజన్ అని ఒక పదం ఉంటుంది.
కాదు సార్, రెండు సార్.
బైనాక్యులర్ విజన్ అంటే రెండు కళ్ళు ఒకే ఆబ్జెక్ట్ని చూస్తాయి. మనం ఇప్పుడు ఇటువైపు చూస్తున్నాం అంటే మన రెండు కళ్ళు ఒకవైపే చూస్తే వేరు వేరు చూస్తాయా? ఒకవైపే చూస్తాయి. అంటే మన రెండు కళ్ళు ఒకే వైపు ఏ విధంగా అయితే కాన్సన్ట్రేషన్ ఉంటుందో మన మనసు కూడా ఏంటంటే ఏ పని చేసినా ఒకే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? రెండింటి మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం. అందుకే పెద్దవాళ్ళు రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దని చెప్తారు. అట్లా మన మనసు కూడా ఏంటంటే ఒకేసారి రెండు పనులు చేయలేదు. కాబట్టి ఏ పని చేసినా కూడా ఒకే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఇప్పుడు మీరు చదివేటప్పుడు చదువు మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టాలి, ఆటలాడేటప్పుడు ఆటల మీదనే కాన్సన్ట్రేషన్, యాగం చేసేటప్పుడు యాగం మీదనే కాన్సన్ట్రేషన్ ఉండాలి. అంటే మన మైండ్ ఒకేసారి అనేక విషయాలు ఆలోచించలేదు, ఒకే విషయం మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఏదైనా కూడా సక్సెస్ అవుతుంది. మరి ఇలాంటి విషయం అంటే ఒకే విషయం మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఏదైనా సాధించవచ్చు. మరి ఒకే విషయం మీద ఏకాగ్రత కుదరదు. కుదర కుదరాలి అంటే ఏం చేయాలంటే ధ్యానం చేయాలి అనే విషయాన్ని మనకి పత్రిజీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పిరమిడ్ సొసైటీ వాళ్ళు చాలా చక్కగా మనకు వివరించారు. కాబట్టి మనం శ్వాస మీద ధ్యాస పెట్టి మన మనసును ఒకే విషయం మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఏదైనా సాధించవచ్చు. మంచిగా మీరు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెంచుకోవాలంటే ప్రతిరోజు కూడా ధ్యానం చేయాలనే విషయాన్ని మనకు చక్కగా వివరించినటువంటి మనకి పిరమిడ్ సొసైటీ వాళ్ళకి అందరం ఒకసారి చప్పట్లతోని.
సార్ మీ అందరి తరఫున ఈ పుస్తకం ఇస్తున్నాను. సార్ చదివి దాని విషయాలు మీకు తెలియజేస్తారు. తర్వాత మీకు చిన్న చిన్న పుస్తకాలు ఇస్తాను. ఇంగ్లీష్ చదువుతారా, తెలుగు చదువుతారా?
తెలుగు
ఇంగ్లీషా, తెలుగా?
తెలుగు.
ఓకే.
ఆ, ఆ, తెలుగు చదివేవాళ్ళు ఎవరు? ఆ, తీసుకో. నువ్వు చదివి ఇంకోటికి ఇవ్వాలి, ఏ? ఓకేనా? ఆ, ఇది ఇంగ్లీష్. మీరు ఒకళ్ళు చదివి, చిన్న పుస్తకమే కదా, చదవడానికి ఎక్కువ టైం పట్టదు. చదివి తెలుగు ఇది ఎవరు చదువుతారు?
నేను
ఆ, ఇది ఇంగ్లీషు. ఉమ్. ఓకే, సరిపోతాయా? ఇంకో పుస్తకం ఏమన్నా?
నేను తెలుగు.
ఉమ్. మీరు చదివి ఇంకోటికి ఇవ్వాలి ఈ పుస్తకం, ఓకేనా? వాళ్ళ దగ్గర తీసుకోండి మీరు, ఏ? వాళ్ళ దగ్గర తీసుకోండి. ఓకే, మీరు చదువుకోండి. ఒకళ్ళు చదివేసి ఇంకోటికి ఇవ్వండి, ఓకేనా? ఇస్తారా? అలా చెప్పండి. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు, తెల్లవారు లెగిసినప్పుడు ప్రతిరోజు రెండుసార్లు ధ్యానము చేస్తాము. ధ్యానము చేసి తీరతాము. అన్నము తిన్నా తినకపోయినా, స్నానము చేసినా చెయ్యకపోయినా ధ్యానము తప్పనిసరిగా చేస్తాము. Very good, wonderful. Okay, మీరు ఈ మాట నిలబెట్టుకోవాలి.